అన్న అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఇప్పుడు రీసెంట్ గానే alekhya chitti pickles అయినటువంటి రమ్య మోక్ష ఒక సినిమాలో వస్తున్నా గౌతమ్ అన్న సినిమాలో చేస్తుంది.
అవును,
సో నిజంగా ఎలా ఫీల్ అవుతున్నారు అన్న, తన సినిమాలో రావడం ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అలాంటి వాళ్ళే రావాలి సినిమా ఫీల్డ్ వాళ్ళకి, సినిమా ఫీల్డ్కి అలాంటి వాళ్ళు కావాలి. ఆ అలక్కి చిట్టి పిక్కులు, ఆ రమ్య లాంటి వాళ్ళు, బాబా రమ్య ఉంటది తెల్లగా, తమన్నా కంటే తమన్నా కంటే మించిన అందం. కాబట్టి ఆమె మన తెలుగు అయ్యి ఉండడం, పైగా చిట్టి పిక్కులు అయ్యి ఉండడం, పైగా వ్యాపారం చేసే అమ్మాయి అయ్యి ఉండడం నాకు చాలా ఆనందం ఉంది, నాకు చాలా సంతోషం ఉంది. అలాంటి అమ్మాయిలు కావాలా, ఏదో కావాలి మాకు.
కళ్ళు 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 కళ్ళు
కళ్ళు కళ్ళు కళ్ళు కూడా బాగుంటాయా?
మా ఇప్పుడు పూసలు అమ్ముకునే మోనాలిసాని హీరోయిన్ చేశారు.
అవును,
ఇప్పుడు పచ్చళ్ళు అమ్ముకునే మన రమ్య alekhya chitti pickles ని ఇప్పుడు హీరోయిన్ గా చూ చూడొచ్చా?
చెయ్యాలి చెయ్యాలి, అదే చేస్తాం. రమ్య నువ్వేం బాధపడకో, వచ్చేయి అర్జెంటుగా వచ్చేయి, ఎక్కడికి ఎక్కడికైనా రా, వచ్చేసి సినిమా ఫీల్డ్లోకి రా అన్న, వచ్చేయండి. రమ్యని ఖచ్చితంగా స్టార్ హీరోయిన్ చేస్తాం. ఏ మనం తమ్మన్నాన్ని చేసాం, కాజల్ని చేసాం, అనుష్కని చేసాం, సన్నీ లియోన్ చేసాం, మియా మార్కోని చేసాం. అలాంటిది ఈ alekhya chitti pickle రమ్యని ఎందుకు చేయలేము?
ఏ సినిమాలు ఏ సినిమా మేము మామూలుగా ఏ సినిమాలు చేశారు అన్న పేర్లు చెప్పండి.
మీ మార్క్ ఎవరు?
జిఎస్టీ చూడలేదు నువ్వు, నువ్వు చూడలే, చూసావు కానీ అబద్ధం చెప్తున్నావు. G S T one, G S T two, Mia Marco కూడా చూసాం మనం. అలాంటిది alekhya chitti pickles ఎందుకు చూడలేము? మన తెలుగు వాళ్ళకి ఏమన్నా తక్కువ?
ఓకే ఓకే ఓకే
అందం లేదా, అంతస్తు లేదా, గ్లామర్ లేదా? పైగా ఎట్లుంటది తమ్మనలాగా, మియా మార్కోలాగా తెల్లగా, శ్రీలీల శ్రీలీల అసలు ఒక పక్క రాదు.
అంటే శ్రీలే పనికిరాదు అంటావా?
శ్రీ అంతే, రమ్య ముందు శ్రీలీల ఒక పక్క రాదు. బాబా రమ్య చేసి ఆ ఎక్సర్సైజులు, ఆ డ్యాన్సులు, ఆ ఫైట్లు, జిమ్ చేస్తుంది, ఎగిరి దూకుతుంది, అబ్బా అబ్బా మధ్య మధ్యలో తిప్పుతుంది పోయా, నడుంగని తిప్పిందంటే ఇలియానా కూడా పనిరాదు అంతే. ఇలియానా కంటే మించిన అందం, తమన్నా కంటే మించిన అందం, సినిమా హీరోయిన్ల కంటే మించి, అది హాలీవుడ్ అయినా, బాలీవుడ్ అయినా, టాలీవుడ్ అయినా, కోలీవుడ్ అయినా, మాలీవుడ్ అయినా, ఏ వుడ్ అయినా సరే ఎవరో పనికిరారు. కాబట్టి రమ్యాని ఖచ్చితంగా హీరోయిన్ గా పెట్టాలి, పెట్టి తీయాలి. అలాగే బిగ్ బాస్ కూడా పెట్టాలి, బిగ్ బాస్ లో పెట్టాలి. నేను కూడా పోతున్నా. ఇంకోటి ఏంది, పెద్ద బాసు దాంట్లో కూడా పెట్టాలి. ఎవరిని? రమ్యని. పెద్ద బాసులో కూడా తోడుకొస్తా, తోడుకొని వస్తా, పెడతా, పెద్ద బాసులో కూడా పెడతా. ఏం చెప్పు అడుగు.
అంటే పెద్ద వాసు నువ్వు ఉన్నావంటే రావాలని కోరుకుంటున్నావా?
మరి అవును రావాలి అన్న వచ్చేస్తుంది అంతే, ఫిక్స్ అయిపో. అడుగు నెక్స్ట్.
రమ్యమోక్ష గారి కెరీర్కి ఏది బెస్ట్ అవుతుంది అంటారు? రమ్యమోక్ష పికిల్స్ కొత్తగా స్టార్ట్ చేసి ఆ బిజినెస్, సినీ ఫీల్డ్?
ఆమె రమ్య ఏ బిజినెస్ లో ఉన్న బెస్ట్ అంతే, కానీ సినిమా ఫీల్డ్ లో ఉంటే ఇంకా కొద్ది బెస్ట్. ఎందుకంటే ఇవన్నీ దేనికి చేస్తుంది ఎన్ని, అసలు రమ్య దేనికోసం చేస్తుంది ఎన్ని? ఆ చిట్టి పిక్కులైనా, బూతులు మాట్లాడటం అయినా, కొట్టడం అయినా, అసహ్యంగా మాట్లాడటం అయినా, డ్యాన్సులు వేసినా, ఫైట్లు చేసినా, రొమాన్స్లు చేసినా ఎవరి కోసం?
హీరోయిన్ నీకు నీకోసం.
సినిమాలు చేయడానికి అంతే. నా కోసం, నీకు, అందరి కోసం. ఏ నేను ఒక్కనే అంటే ఇప్పుడు ఏంది, రమ్య హీరోయిన్ గా చేస్తే నేను ఒక్కనే పోతాను థియేటర్కి. ఏ మీరు ఎవరు పోరా? ఎవడు పోడు ఇక్కడ? అంటే ఫస్ట్ నేనే పోతా. ఏ అంటే థియేటర్ మొత్తం నేను ఒక్కడేనా? రారా, ఎవరు ఇంకా వస్తారు చూస్తారు. అబద్ధం. మీరు కూడా రమ్య కోసం వస్తారు. రమ్య రొమాంటిక్ సీన్ చేసిందంటే చచ్చిపోతారు మీరు. నేను చెప్పండి, ఇప్పుడు దాకా ఎంతమంది రమ్య వీడియో చూస్తున్నారు చెప్పండి? మీరు నిద్రపోయేటప్పుడు, నిద్ర లేచిన తర్వాత మధ్య మధ్యలో బోర్ కొడితే ఏదైనా రొమాంటిక్ సీన్లు కానీ రమ్య అవి చూసారా లేదా చెప్పండి? రమ్య చేసిన డ్యాన్స్ చూసారా లేదా? రమ్య చేసిన ఎక్స్పోజింగ్ చూసారా లేదా? రమ్య చేసిన రొమాన్స్ చూసారా లేదా? రమ్య చేసిన పాటలు, ఆటలు, డ్యాన్సులు అన్నీ ప్రతి ఒక్కరు చూస్తారు. కానీ ఎవరు చెప్పరు, నాలాగా ఎవరు చెప్పరు. నేను బయటపడ్డా మీరు ఎవరు పడాలి అంతే.
మేము పీరియడ్స్ టైప్ అన్న చూపించే బుద్ధి వాళ్ళకన్నా చూసే బుద్ధి మాకు లేదన్నారు.
అది కరెక్ట్, అదే అదే నిజం నిజమే.
అంటే ఫైనల్ ఫైనల్ చెప్పండి, alekhya chitti pickles అప్పుడు మీరే మీడియా ముందు చెప్పారు దారుణం అని చెప్పారు.
నీలాగా అందరు. అవునవును.
ఇప్పుడు ఆ తనే సినిమాలకు వస్తే మీరే స్వాగతిస్తా అంటున్నారు, మీరే స్వాగతిస్తా అంటారు.
నేను ఎప్పుడు చెప్పా? నేను అలాగే చిట్టి పిల్లి ఏమని చెప్పానంటే బూతులు అడక్కమ్మా, పచ్చడి అమ్ముకొని చెప్పిన. అది నువ్వు వెయ్యి రూపాయలకి అమ్ముతావు, వందకి అమ్ముతావు, పది రూపాయలకి అమ్ముతావు, రూపాయికి అమ్ముతావు, కోటి రూపాయలకి అమ్ముతావు, నీ ఇష్టం, నువ్వు ఎంతకైనా అమ్ముకో, కానీ బూతులు అడగద్దు అని చెప్పిన అంతే. అంతేగాని వాళ్ళ వ్యాపారం నాశనం అయిపోవాలి, ఆమె ఆమె నాశనం అయిపోవాలి, ఆమె కాపురం పని రాకూడదు నేను అనలా.
బూతులు ఆడదని చెప్పి నువ్వే బూతు సినిమాలు తీయమని అంటున్నావు, ఎంతవరకు కరెక్ట్ అది?
ఏ నేను ఎప్పుడు అన్నా?
రొమాన్స్ కావాలన్నావా కాదా నువ్వు?
ఇప్పుడు ప్రతి సినిమాలో రొమాంటిక్ సీన్లు ఉన్నాయా లేవా? మిగతా వాళ్ళు నువ్వు మళ్ళీ దేనికి ఆడలేకపోతున్నావు? ఏం వాళ్ళు అయితే ఎగిసి ఎగిసి నీ ముఖం తంతారని భయమా? అంతే కదా నీకు మరి భయం అన్నీ కూడా అంతే. నువ్వు ఏ సినిమా హీరో అడగతావు పోయా, ఇదేందయ్యా నువ్వు రొమాంటిక్ సీన్ చేస్తున్నావు అని. ఏం చేస్తాడు? ఎగిసి నేను తన్ని, నిన్ను కొట్టి నిన్ను చంపడం ఏదో ఒకటి చేస్తాడు, దారుణం చేస్తాడు నేను. కాబట్టి రమ్య ఖచ్చితంగా హీరోయిన్ అవ్వాలి.
సో రమ్య రమ్య కోసమే టాటా వేసుకుంటున్నా అంటే ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరు టాటా వేసుకుంటున్నారా?
వేస్తా వేస్తా వేస్తా.
ఎక్కడ వేసుకుంటున్నారు?
ఇది ఇక్కడ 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 కింద కింద పైన మొత్తం వేసుకున్నా, మొత్తం రమ్యనే వేస్తున్నా. నేను నేను రమ్యకు పెద్ద ఫ్యాన్. అసలు రమ్య నేను గత యూట్యూబ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి రమ్యను ఫాలో అవుతానే ఉన్నా, అవుతానే ఉన్నా, చూస్తానే ఉన్నా.
ఓకే,
కాబట్టి ఖచ్చితంగా రమ్యని హీరోయిన్ చేస్తాం అంతే.
ఇప్పుడు రమ్య గారికి ఆర్జీవి నుంచి కూడా ఆఫర్స్ వస్తున్నట్టు వినిపిస్తుంది. నిజంగా ఆర్జీవితో రమ్య చేస్తే బాగుంటుందా? మీరు తట్టుకోగలరా?
ఏమని చేయనివ్వండి, ఏముంది? ఆర్జీవితో చేసిన, ఎవరన్నా సినిమా హీరోలతో చేసినా, అది షారుఖ్ ఖాన్తో చేసినా, సల్మాన్ ఖాన్తో చేసినా, ప్రభాస్తో చేసినా, మహేష్ బాబుతో చేసినా, ఎవరితో చేసినా సరే బాగానే ఉంటుంది. ఏముంది, చెయ్యాలా, అలాంటి వాళ్ళు చెయ్యాలి. ఆ కోరిక తీరాలి. ఒకవేళ వాళ్ళు తీర్చకపోతే నాకాడ రమ్మను, నేనన్నా చేస్తా. ఏముంది, అవును ఎంకరేజ్ నేను చేస్తాం అంతే.
అంటే ఓకే ఓకే
అంటే ఎంకరేజ్ చేస్తాం, తోడుకొస్తాం, ఇక్కడికి మాట్లాడేస్తాం, చెప్పు అమ్మాయి నీ బాధ అని చెప్పు అనే మాట్లాడతాం.
ఫైనల్ గా రమ్య గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఆ రమ్య ఇంకా చెప్పాలంటే తమన్నాకి అమ్మమ్మ అది అంతే.
అంటే మీరు ప్రపోజల్ ఏమైనా ప్రపోజల్ పంపాలనుకుంటారా తనకి?
అది నా డ్రీమ్ గర్ల్. అవునా, పంపాలనుకున్నా. Ramya I love you, I love you Ramya. Ramya Ramya నా డ్రీమ్ గర్ల్ అంతే అంతే.
ఓకే
రోజు నా కళ్ళకు రావడం పోవడం రావడం పోవడం చేస్తుంది.
ఓకేనా, thank యూనా.
రైట్.